హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. Crispy aloo fry ఎలా చేయాలో చూపిస్తున్నా. ఆలూని ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందులోకైనా తినొచ్చు, సైడ్ డిష్ లాగైనా, లేదంటే రోటీ, చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను పావు కిలో ఇలా ఆలూని ముక్కలుగా కట్ చేసుకున్నా, కొంచెం మీడియం సైజ్ ముక్కల్లాగా ఇలా పెద్దగా కట్ చేసుకున్నా. కొంచెం ఉప్పు వేసుకొని వాటర్లో కడిగేసుకుంటే ఆలు ముక్కలు నల్లగా కాకుండా బాగుంటాయి. ఇలా స్ట్రైనర్లు వేసుకుని వాటర్ అంతా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్నాక ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఈ ఆలు ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకూడదు, అలాగే ఉప్పు అవేమీ వేయకూడదు. డైరెక్ట్గా ఇలా ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా అయితే ఇవి కొంచెం ఫ్రై అవటానికి పది నుంచి పదిహేను నిమిషాలు టైం పట్టుద్ది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆలు ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నాన్ స్టిక్ ఫ్యాన్లో ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఆలు ముక్కల్ని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఇప్పుడు పోపు వేసుకోవడం కోసం ఆవాలు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూన్, ఎండుమిర్చిలో చిన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయినాక ముందు ఫ్రై చేసుకున్న ఆలు ముక్కల్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ ఆలుకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆలు ఫ్రై చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పొడి కూడా కాస్త కచ్చా పచ్చగా దంచేసుకోవాలి, కంపల్సరీగా వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆ మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Wedding style special crispy aloo fry ready. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, ప్రస్తుతానికి నేను వేసుకోవట్లేదు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్ట్ అయిన crispy aloo fry రెడీ. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి, మీరు తినండి, చాలా బాగా నచ్చుద్ది. ఒక్కొక్క ఆలు ముక్క క్రిస్పీగా చాలా బాగుంటుంది. మనం డీప్ ఫ్రై చేస్తే ఎంత క్రిస్పీగా ఉంటుందో ఇలా ఫ్రై చేసుకున్నా అంతే బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.